Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఎస్ఐటి వాళ్ళు నాలుగవ ఛార్జ్ షీట్ని దాఖలు చేశారు. దాదాపు అది కూడా ఒక మూడు వందల పేజీల పైచిలకు ఛార్జ్ షీట్ అనేది ఉంది. ఓవరాల్గా ఏమేం చేశారు, ఎలా జరిగింది అనేటువంటి విషయాలన్నీ కూడా స్పష్టంగా అందులో క్లియర్ కట్ డేటా అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, ఏంటి, ముఖ్యంగా చెవిరెడ్డికి సంబంధించినటువంటి అంశం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరెవరితో అంటే ఈ మొత్తం ప్రహసనంలో ఈ ఛార్జ్షీట్లో వాళ్ళు మెన్షన్ చేసిందంతా కూడా ఏంటి అనేది చూస్తే వీళ్ళు ఏం చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఎవరెవరికి ఎక్కడెక్కడ మనీ ట్రాన్స్ఫర్ చేశాడు, వీళ్ళకి ఈ డెన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం ఏడు డెన్లని ఏవైతే మెయింటైన్ చేశారో కలెక్షన్ దగ్గర నుంచి మొత్తం అన్నిటికీ కూడా వీటికి, అలాగే ఎన్నికల్లో ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాలకి చెవిరెడ్డి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, ఎవరితో టచ్లో ఉన్నాడు, వాళ్ళ కాల్ డేటా, అలాగే గూగుల్ టేక్అవుట్ డీటెయిల్స్, వాళ్ళ మొత్తం అన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు స్పష్టంగా ఇందులో చెప్పడం జరిగింది ఈ నాలుగవ ఛార్జ్ షీట్లో. ఈ ఛార్జ్ షీట్ మొత్తంలో కూడా చెవిరెడ్డి పేరే చాలా ఎక్కువగా వినిపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఏ థర్టీ నైన్ వరకు ఉన్నటువంటి వాళ్ళు ఇంక్లూడింగ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరు కూడా దీంట్లో స్పెషల్గా పెట్టడం జరిగింది. ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే ఎంతమంది పేర్లు ఇందులో వచ్చాయి ఏంటనేది. అఫ్కోర్స్ చాలామంది పాఠకులు చెప్పేది ఏంటంటే, వీక్షకులు చెప్పేది ఏంటంటే, ముందు వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయండి. రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది ఒకటి ఉంది మనకి, బట్ అది అమలు అవుతుందా లేదా అంటే అమలు కావట్లేదు కాబట్టే కదా ఈ స్కామ్లు, ప్రజల సొమ్ము పోవడాలు ఇవన్నీ కూడా అవుతున్నాయి. ఏ పేదవాడు బాగుపడ్డాడు చెప్పండి? దాదాపు రాజకీయ నాయకులు తప్ప, అవినీతి మార్గాల్లో సంపాదించినటువంటి రాజకీయ నాయకులు బాగుపడ్డం తప్ప, వాళ్ళని నమ్ముకున్నటువంటి బినామీలు లేదంటే కాంట్రాక్టర్లు, వీళ్ళందరూ ఒక ఒక సిండికేట్ కింద ఫామ్ అయ్యి బాగుపడిన వాళ్ళు తప్ప ఎవరు పేదవాడు బాగుపడ్డాడు దీంట్లో? అలా ఉంది పరిస్థితి. సో కావలి ఎమ్మెల్యేతో టచ్లో ఉన్నాడు అప్పట్లో, అలాగే దర్శి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితోటి కూడా ఆయన టచ్లో ఉన్నాడు. ఎన్నికలు నిర్వహించినటువంటి సమయంలో చెవిరెడ్డి ఏ ఏ కాన్స్టిట్యుయెన్సీస్కి ఎక్కువగా ఈ అమౌంట్స్ పంపించడం జరిగింది అనేటువంటిది కూడా ఇందులో స్పష్టం చేశారు. ఎవరెవరితో టచ్లో ఉన్నారని పొదిలి, ఒంగోలు, కావలి, తిరుపతి ఎన్నికల సమయంలో ఈ నాలుగు నియోజకవర్గాల బాధ్యతని చెవిరెడ్డి తీసుకోవడం జరిగింది. చెవిరెడ్డి తీసుకొని ఇదంతా చేశాడు. అలాగే అందరికీ తెలిసినటువంటి విషయం, ఆయన ఎంపీగా కూడా పోటీ చేశాడు అక్కడి నుంచి వచ్చేసి, అందరికీ అది తెలిసినటువంటి విషయమే. సో ఇలాగా మొత్తం అంతా కూడా తన ఛార్జ్ షీట్లో క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. సో దాదాపుగా ఎంతెంత పంచారు ఏంటి అనేది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ సిట్ మరి దాని పరిగణలోకి ఏమైనా తీసుకుంటారా లేదా అనేది తెలీదు. సో ఇలాగా ఫైండింగ్స్ అయితే ఇచ్చారు. ఏ ఏ నంబర్ల నుంచి వీళ్ళ ఫోన్ నెంబర్లు కూడా Chevireddy Bhaskar Reddy phone number, C D R analysis of Chevireddy Bhaskar Reddy A thirty eight, Balaji Kumar Yadav A thirty five, Cherukuri Venkatesh Naidu A thirty four వాళ్ళ ఫోన్ నెంబర్లు. అలాగే Simon Komareddy Avinash Reddy A forty six, Eddala Naveen Krishna A thirty six, అలాగే ప్రణయ్ ప్రకాష్, వీళ్ళందరిది కూడా వేరియస్ లొకేషన్స్ హైదరాబాద్, విజయవాడ, గుంటూరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు for the purpose of commission of crime and their presence in the common locations prove the same. Y S R C P party general ఎలక్షన్స్కి సంబంధించి ఏ విధంగా వీళ్ళు చేశారు అనేటువంటిది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే Kesireddy Rajasekhar Reddy A one to A thirty eight వీళ్ళ కిక్ బ్యాక్స్ ఏంటి, ఈ లిక్కర్కి సంబంధించినటువంటి మనీ ఎక్కడి నుంచి కలెక్ట్ చేశారో ఏ వన్, అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ తాడేపల్లి దాకా హైదరాబాద్ నుంచి ఏ విధంగా వేరియస్ లొకేషన్స్ నుంచి పంపించారు అన్నటువంటి ఇవి కూడా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. ఈసారి లిస్టులో ఏ ఫార్టీ సిక్స్ దాకా కూడా వెళ్ళారు. కొమ్మారెడ్డి అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా ఇందులో చేర్చడం జరిగింది. అలాగే కొన్ని సైన్స్ దాదాపుగా ఒక కార్ని ఏడు నుంచి ఎనిమిది సార్లు టీయూడిఏ తుడా అనేటువంటి సైనింగ్, అంటే తుడా ఏదైతే ఉందో తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉందో తుడా వాహనాల్ని ఈ లిక్కర్ కలెక్షన్కి సంబంధించినటువంటి దాంట్లో వాడుకున్నారు. ఆ వెహికల్ నెంబర్స్ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇలా మొత్తం అంతా కూడా వీళ్ళు ఇలా తీసుకొని తీసుకెళ్ళి చేసిన దానికి ఈరోజు పాప పరిహారం ఏంటనేది ఇక కోర్టులు డిసైడ్ చేయాలి. అయితే సెకండరీ పాయింట్ ఏంటంటే దీంట్లో ఇలా ఛార్జ్ షీట్ వేస్తున్నారని తెలియగానే చెవిరెడ్డికి ముందు తెలివితేటలు వచ్చేసి తొంభై రోజులు అవుతుంది కాబట్టి డిఫాల్ట్ బెయిల్కి అప్లై చేసే విధంగా పిటిషన్ని మూవ్ చేశారు. మరి అది కోర్టు ఏం చెప్తుంది డిఫాల్ట్ బెయిల్ అనేది, ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ ఛార్జ్ షీట్ కూడా అయింది. ఇది అయిన తర్వాత మరి ట్రయల్కి పిలవడమే ఉంది ఇక ముందు ముందు, అలాగే కస్టోడియల్ విచారణ కూడా ముందు జరగాలి వీళ్ళందరితోటి. ఎక్కడెక్కడి నుంచి ఏమైంది, అంతిమ లబ్ధిదారు ఎవరు, ఎవరు చెప్తే ఇవన్నీ కూడా చేశారు. ఇక్కడ చెవిరెడ్డి మీద పెట్టినటువంటి కేసు ఏంటి, ఈ లిక్కర్ కుంభకోణంలో నిధులు అన్నటువంటి దాని మీద లిక్కర్ కుంభకోణం జరిగి ఆ మొత్తాన్ని కూడా ఎన్నికల సమయంలో ఖర్చు చేశాడు వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తిని కీలకంగా పెట్టుకొని ఈ కలెక్షన్కి కేసిరెడ్డి దగ్గర నుంచి తీసుకురావడం, ఆ డెన్ల నుంచి కలెక్ట్ చేసుకోవడం, అలాగే ఈ తుడా వాహనాలని వాడుకొని ఏ ఏ నియోజకవర్గాల్లో ఇచ్చేశాడు అన్నది. అంతేగాని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడి తాగావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేశామని చెప్పి తొంభై రోజులు జైల్లో అయితే పెట్టలేదు చెవిరెడ్డిని. ఇది ఆయనకు అర్థం కాకుండా సిట్ వాళ్ళ మీద రంకెలేస్తూ కోర్టులో జడ్జి గారి దగ్గరికి వెళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి అక్కడ ఏడుపులు, నన్ను ఎలా చేస్తున్నారు, నేను తాగలేదు, నాకు మద్యం అలవాట్లేదు, నేను చాలా దూరంగా ఉన్నాను, మా ఇంట్లో వాళ్ళని కోల్పోయాను, నేను నేను ఎందుకు చేస్తాను అంటే అక్కడ ఏడవడం, బయటకు వచ్చి సిట్టు వాళ్ళ మీద రంకెలేయడం, మీ ముందు మీ ఆఫీస్ ముందే ఇల్లు కట్టుకుంటా, ఇల్లు తీసుకుంటా, ఏం చేస్తారో చూస్తాను నేను, నన్ను తట్టుకోవడం మీ వల్ల కాదు అంటూ ఇక మీడియాలోనే మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఇక నుంచి వాటికి చెక్ పెట్టే విధంగానే సిట్ కూడా మూవ్ ఆన్ అవుతోంది అన్నటువంటిది కూడా స్పష్టంగా తెలుస్తుంది. బట్ ఎనీవే ఇది కూడా ఒక ప్రహసనంలా కొనసాగించే బదులు త్వరలోనే దీనికి సంబంధించి సాక్ష్యాధారాలన్నీ కూడా పెట్టి క్లియర్ చేసేస్తే అయిపోతుంది అనవసరంగా. ఎందుకంటే ఏపీ అంటే ఇగో ఇలాంటి కేసులన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఇన్ని అరాచకాలు చేశారని చెప్పుకోవడంతో సరిపోతుంది తప్ప ప్రజలకు రాష్ట్రంలో ఏం జరుగుతోంది అభివృద్ధి అనేటువంటి దాని మీద ఇన్ఫర్మేషన్ సరైన రీతిలో వెళ్ళడం లేదు ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ వర్గాల నుంచి. కాస్త అలసత్వం అనేది స్పష్టంగా కనిపిస్తోంది చాలా స్ట్రాంగ్గానే, అది మార్చుకోవాలి. చూద్దాం మరి కోర్టు వారు ఏమంటారు, రిమాండ్ ఏమైనా ఎక్స్టెన్షన్ చేసేటువంటి అవకాశం ఉంటుందా ముందు ముందు? ఎందుకంటే పద్దెనిమిది వరకు ఇచ్చారు, పద్దెనిమిది తర్వాత మళ్ళీ ఏమైనా ఎక్స్టెన్షన్ ఉంటుందా మరి వీళ్ళందరికీ, అలాగే కొంతమందికి బెయిల్ ఇచ్చారు, ఆ బెయిల్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉంటుందా అనేది రేపు పద్దెనిమిదిని తేలాలి. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.